ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన ఎంతో హెల్దీ అయిన నువ్వుల లడ్డు అనేది చేసేద్దాం. అది కూడా బెల్లం పాకంతో కాకుండా చాలా సింపుల్గా, పెద్ద పెద్ద ప్రాసెస్ కాకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేద్దాం. దానికి మనకి ఎన్ని లడ్డూలు అయితే కావాలో అన్ని నువ్వులు తీసుకోవచ్చు. నేనైతే 2 కప్స్ నువ్వులు తీసుకున్నాను, 1 కప్ బెల్లం తీసుకున్నాను అండ్ ఇలాచీ పౌడర్ తీసుకున్నా. సో ఇలాచీ పౌడర్ అనేది ఆప్షనల్, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం నెయ్యి కావాలి మనకి లడ్డూలు ఎత్తుకోవడానికి. ఇంకా ఆ 2 కప్స్ నువ్వులు అయితే నేను లైట్గా రోస్ట్ చేస్తాను. అది కూడా ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి, లేకుంటే నువ్వులు మాడిపోయి చిటపట అనేసి చేదెక్కుతాయి. సో నువ్వులు చల్లారిపోయినాయి. చల్లారిపోయినాక నేను మిక్సీ జార్లోకి తీసేసుకున్నా. మిక్సీ జార్లోకి తీసేసుకొని ఫస్ట్ నువ్వుల్ని పౌడర్గా చేసుకోవాలి. అది కూడా చాలా ఫైన్గా కాకుండా నార్మల్గా పౌడర్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. సో ఫస్ట్ నువ్వులు మొత్తం పౌడర్ అయిపోయినాక ఏం చేయాలంటే అందులోనే మనం బెల్లం వేసేసుకోవాలన్నమాట. బెల్లం గడ్డలు గడ్డలుగా కాకుండా కొంచెం తురిమి పెట్టుకోవాలి ముందే. సో మీరు చూసుకుంటే మనకి బెల్లం పౌడర్ అనేది నువ్వుల పౌడర్ అనేది వచ్చేసింది కదా. సో చాలా మెత్తగా అయిపోయింది మనకి. తర్వాత నేను ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని తీసి కొంచెం పక్కన వేసేసుకొని కొంచెం మాత్రమే ఉంచుకుంటున్నా. మిక్సీ జార్లో ఎంత అయితే పడుతుందో అంతే దాంట్లోకి బెల్లం యాడ్ చేసేసుకుంటున్నా. సో ఇది ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు అన్నమాట. చాలామంది బెల్లం పాకం వేసేసి అందులో నువ్వులు వేసేసి వేడివేడిగా వేడివేడిగా నొక్కడం వల్ల చేతులు కాలడం ఇబ్బందులు అవుతాయి కదా. సో మనం బెల్లం అనేది అదే జార్లో వేసేసుకొని అట్లా ఒకసారి తింపుతూ ఆఫ్ చేయడం, తింపుతూ ఆఫ్ చేయడం అట్లా చేసేసుకోవాలి. ఎందుకంటే బెల్లం కొంచెం గట్టి గట్టి గడ్డల్లాగా ఉంటుంది కదా. సో అవి కొంచెం మెత్తగా కావడానికి మనం ఒకసారి అట్లా తింపి ఆఫ్ చేయడం, తింపి ఆఫ్ చేయడం చేయడం వల్ల బెల్లం అనేది అందులో కలిసిపోతుంది. సో చూసేసుకోవాలి మనం ముద్ద వస్తుందా లేదా అనేసి. అప్పటికే బెల్లంతో పాటు మిక్స్ అయిపోయి నువ్వుల నుంచి కొంచెం లైట్గా ఆయిల్ బయటకు వచ్చేసి మనకి ముద్దకు వచ్చేస్తుంది. నెయ్యి కూడా ఆప్షనల్, ఆల్రెడీ మనకి నువ్వుల్లో ఆయిల్స్ ఉంటాయి కాబట్టి అవి బయటకు వచ్చేస్తాయి. మనము నెయ్యి ఉంటే చక్కగా నెయ్యి వేసేసుకొని మనం ముద్దలు కట్టుకోవచ్చు. లేదు అని అంటే జస్ట్ హ్యాండ్స్కి మనం గీ రాసేసుకొని, నెయ్యి రాసేసుకొని లడ్డూల్లాగా ఒత్తుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ. పిల్లలు ఎక్కువ పాలు తాగినప్పుడు మనం ఈ రోజు ఒక నువ్వుల లడ్డు ఇవ్వడం వల్ల మంచిగా హైట్ అనేది చాలా గ్రో అవుతుంది పిల్లల్లో. స్నాక్ బాక్స్లో జంక్ ఫుడ్ ఇవ్వకుండా వారానికి ఒకసారి అట్లా మనం రెడీ చేసేసుకుని ఒక టిఫిన్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే డైలీ 1 లడ్డు అనేది పిల్లలకి స్నాక్ బాక్స్లో ఇవ్వచ్చు. ఇలాంటి మంచి హెల్దీ హెల్దీ రెసిపీస్ కోసం do subscribe Nyna Healthy Tips channel. Thank you for watching. Bye bye. ఎందుకు అలా చూస్తున్నారు? లైక్ చేయి, షేర్ చేయండి మరి.